అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంటే ఆగస్ట్ 8వ తారీఖున విద్యా కమిటీ ఎన్నికలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇవి రాజకీయాలకు అతీతంగా జరిగే ఎన్నికలు అయినా సరే ఏ పార్టీకి ఆ పార్టీ వాటికి సంబంధించిన అభ్యర్థులను నిలబెడతా ఉంటాయి. ఇవి ఆ పార్టీకి ప్రెస్టేజ్ ఇష్యూ అని మనం చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా సరే, tdp party అయినా సరే, ఇతర పార్టీలు ఏవైనా సరే ఆయా అభ్యర్థులనే అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన అభ్యర్థులనే ఈ ఎన్నికల్లోన నిలబెడతా ఉంటాయి. ఇవి కూడా ఏ పార్టీ అభ్యర్థులైతే ఎక్కువ స్థానాలు విద్యా కమిటీ చైర్మన్గా గెలుపొందుతారో ఆ పార్టీకి గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా పట్టు ఉంది, పార్టీకి పట్టు సడలలేదు అని చెప్పుకోవడానికి ఒక ఐడెంటిఫికేషన్గా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. అది tdp అయినా కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, ఇతర ఏ పార్టీలైనా సరే ఆయా పార్టీలు ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రతిపక్షంగా ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అధికార పక్షం ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ ఉంది, అలాగే tdp, Janasena. ఇవి ఆయా పార్టీ అభ్యర్థులకు సంబంధించిన స్థానాల్లోన విద్యా కమిటీ చైర్మన్కు ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. కొన్ని చోట్ల యునానిమస్ అవ్వచ్చు, ఎటువంటి పోటీలోని చోట్ల, కొన్ని చోట్ల టైట్ ఫైట్ ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భంలోన పార్టీలకు ప్రెస్టేజ్ ఇష్యూ అనేది చెప్పుకుంటూ ఉంటారు. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక స్థానాలు tdp పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలుపొందారంటే అప్పుడు ఆ పార్టీ వచ్చేసి ప్రజల్లోన ఇంకా మాకు బలమైన విశ్వాసం ఉంది, మా పార్టీ పైన ప్రజలకు ఇంకా నమ్మకం ఉంది, అందుకనే విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికల్లోన మాకు భారీ మెజార్టీ కైవసం చేశారు అని వాళ్ళు చెప్పుకుంటారు. సరే, ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటే వాళ్ళ పార్టీ అభ్యర్థి నిలబెట్టిన అభ్యర్థే గెలిస్తే వాళ్ళు కూడా చెప్పుకుంటారు, ప్రజల్లోన మా పార్టీ పైన, మా పైన ఇంకా నమ్మకం, విశ్వాసం ఎక్కడికి పోలేదు కాబట్టే అత్యధిక స్థానాల్లో మా పార్టీ గెలుపొందింది. tdp party పైన వ్యతిరేకత ఉంది కాబట్టే మా పార్టీ గెలుపొందింది అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇదొక రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారుతుంది. ఇక్కడ ఎలక్షన్లు ఎలా జరిగినా సరే గెలుపు ఓటములే ఇక్కడ పార్టీలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని మనం చెప్పుకోవచ్చు.